చూడండి, ఇక్కడ ఎవరన్నా యవనస్తులు తప్పు చేస్తుంటే పెద్దవాళ్ళు గద్దించాలి. ఒక నలుగురు యవనస్తులు ఒక అమ్మాయి వెంట పడినా, ఒక ఇంటికి వెళ్ళి ఏదైనా దౌర్జన్యంగా మాట్లాడినా పెద్దవాళ్ళు గద్దించి మీకేం పని ఇక్కడ, అది తప్పు కాదా అని చెప్పి బుద్ధి చెప్పవలసిన వారు వృద్ధులు. అయితే బుద్ధి చెప్పవలసిన వృద్ధులు కూడా పాపము నిమిత్తమై వచ్చినట్టుగా చూస్తున్నాం. యవనస్తులు, ఇంకా చూస్తే పిల్లలు, చిన్న పిల్లలండి, వాళ్ళకి ఏం తెలుసండి కామ వికారాలు. వాళ్ళు కూడా లోతు ఇంటి దగ్గర తలుపు కొడుతున్నారట. నువ్వు తలుపు తీ, నీ ఇంట్లో ఎవరిద్దరు ఉన్నారట, వారిని బయటికి పంపితే వారితో మేము పాపం చేస్తాం. చూడండి, లోతు దినములలో క్రీస్తుకు పూర్వమే వాగ్దాన యుగ ప్రారంభ దినాల్లో లోకము ఎంత చెడిపోయిందో చూడండి. పిల్లలు కూడా ఆ తలుపు తెరవమో, నీ ఇంట్లో ఎవరిద్దరు ఉన్నారట, వాళ్ళ ఆడ మగ వీళ్ళకి తెలియదట, మొత్తానికి ఎవరు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని పంపండి అని పాపం నిమిత్తమే అడుగుతున్నట్టుగా మనం గమనిస్తున్నాం. వృద్ధాప్య దశలో ఉన్నవాళ్ళు అంటే అప్పటి కాలంలో ఆ గ్రామంలో పెద్ద మనిషి లేడు, న్యాయం చెప్పేవాడు లేడు, గద్దించువాడు లేడు. ఎవరికి వాళ్లే దుష్టత్వంతో నింపబడినట్టుగా, పాపము కొరకే వాళ్ళ పాదములో పరుగులెత్తుచున్నట్టుగా దౌర్జన్యం, రుబాబు అన్నమాట. అక్కడ ఈ లోతు ఎక్కడి నుంచో వచ్చాడు, ఒంటరివాడు, ఒక్కింటివాడు, మనల్ని ఏం చేయగలడు అన్నటువంటి దౌర్జన్యం రుబాబుతో ఆ లోతు ఇంటి దగ్గర వారు కేకలు వేస్తున్నట్టుగా చూస్తున్నారు. ఎంత చెడిపోయారో చూడండి. ఆ లోతు వారికి మంచి మాటలు చెప్పాడు. చెప్తే వాళ్ళేమంటున్నారు, నీవు మాకు నీతిని బోధించువాడవా, నీ నీతి మాటలు మేము వినాలా, వీల్లేదు పంపించమని వారు దౌర్జన్యంగా కేకలు వేస్తున్నట్టుగా వింటున్నాం. ఆఖరికి లోతు, అయ్యా వారు మా ఇంటికి వచ్చిన అతిథులయ్యా, వారి జోలికి పోకండి అయ్యా, కాకపోతే నాకిద్దరు యవన స్త్రీలు కుమార్తెలు ఉన్నారయ్యా, వారిని మీకు ఇస్తాను, వారిని తీసుకెళ్ళి మీరు ఏమైనా చేయండి అని చెప్పి లోతు తన ఇంటిలో ఉన్నటువంటి దేవుని దూతలను తెలియక అతిథులు అనుకొని అతిథి సత్కారం అధిక మర్యాదగా భావించి వారికి కీడు చేయకుండా ఉండాలని ఎంతో ప్రాధేయపడినట్లుగా అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఒకవేళ దేవుడు ఆ వచ్చిన వారందరికీ అంధత్వం కలగజేయకపోతే, బైబిల్ రాసింది, వారికి అంధత్వము కలగజేశాను అంటే గుడ్డివాడైపోయి గుడ్డివారైపోయారు. పిల్లలు, యవనస్తులు, వృద్ధులు అందరూ కూడా కళ్ళు కానరాకుండా చేశాడట దేవుడు. ఒకవేళ దేవుడు ఆ క్రియ చేయకపోతే ఆ ఇద్దరు ఆడపిల్లలను కూడా తీసుకెళ్లి వాళ్ళు ఎంత భయంకరంగా చేసేవాళ్ళు, పిల్లలు, వృద్ధులు, యవనస్తులు.